ఆ తర్వాత వచ్చే 30 డిగ్రీల భాగంలో ఒక వృషభం ఎద్దు కనిపించింది, దాన్ని టౌరస్ అన్నాం. ఆ తర్వాత 30 డిగ్రీల కాలంలో మనకు ఒక జంట కనిపించింది, జెమిని, మిథునం. అలాగే కర్కాటం, ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్. అలాగే సింహం, లియో, కన్య, వర్గో, తుల, లిబ్రా, వృశ్చికం, తర్వాత ధనుస్సు, సెగటారస్, తర్వాత మకరం, క్యాప్రికాన్, కుంభం, మీనం. అలాగా ఈ మొత్తం రాశి చక్రాన్ని 12 భాగాలుగా చేశారు. సో మొదటిది మేషం, తర్వాత ఆఖరిది మీనం. ఎవడూ పని పాటు లేకుండా ఏమీ చేయకుండా ఏ పని ప్రారంభం చేయకుండా అలాగ కాలయాపన చేస్తూ ఉండి కాలాన్ని దుర్వినియోగం చేస్తుంటే వాడు మీనమేషాలు లెక్కెడుతున్నారని అంటారు. అంచేత మనకి భూమి ఈ తులారాశిలో ఈ దిశలో.